హలో అందరికీ, ఈ శ్రావణ మాసంలో మన ఇంటికి వచ్చిన ముత్తైదువులకి ఇలా తాంబూలం ఇస్తున్నారా? సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు రకాల పద్ధతులు అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో మీకు ఏ ఐడియా నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈసారి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తీసుకునే వాళ్ళు కూడా చాలా ఇంప్రెస్ అవుతారు. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కొంచెం అబ్జర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ మొత్తం క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో ఇలా ఫస్ట్ ఐడియా వచ్చేసి ఇలా పట్టుది బ్లౌజ్ పీస్తో అయితే మీకు చూపిస్తున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది, ఏది ఇవ్వాలనుకుంటే దాంతో మీరు ట్రై చేయొచ్చు. ఇలా లోపల మనం ఇవ్వాలనుకుంటున్నవన్నీ ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలా సెకండ్ది, ఈ మీకు చూపిస్తున్నట్టుగా వీడియోలో కొంచెం అబ్జర్వ్ చేశారంటే మీకు అర్థమవుతుంది. సో ఈ రెండు ఐడియాలో మీకు ఏ ఐడియా నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఈ శ్రావణ మాసంలో అవసరం ఉన్న వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.